హలో హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను morning breakfast ఉప్మా ఇలా దోరగా వేయించేసుకుంటున్నానండి. ఇలా వేయించేసుకుంటే కొంచెం బాగుంటుంది. కొంచెం ఫైన్గా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్లో ఆనియన్స్, కొంచెం అల్లం తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఫైన్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలాగా ఈ విధంగా. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు? మా ఇంట్లో కూడా ఉప్మా అంటే పెద్దగా ఇష్టం ఉండదండి. అయినా ఎప్పుడన్నా ఒకసారి చేసేస్తుంటాను. ఇలా కొంచెం పచ్చెనగపప్పు అన్నీ వేసి ఆయిల్లో మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇలా అన్నీ కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకొని అంతా ఒకసారి తిప్పేసేసుకొని వాటర్ వన్ వన్ కప్పు రవ్వకి టూ కప్ ఆఫ్ వాటర్ తీసేసుకునేసి అలా కొంచెం మరిగిచ్చేసుకోవాలి వాటర్ అంతా. ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని వేసి కలతిప్పేసుకోవడమే. అంతే, వేడి వేడి ఉప్మా రెడీ.